మీ అందరికీ శుభాకాంక్షలు. మిమ్మల్ని చూస్తుంటే ఈ రోజులు మాకు రావు కదా అనిపిస్తుంది. మీరు ఈ వయసుని సద్వినియోగం చేసుకోండి. ఆడండి, పాడండి, చదవండి, మంచి పేరు తెచ్చుకోండి. మన సంప్రదాయాన్ని గౌరవించుకోండి, మన పెద్దల్ని గౌరవించుకోండి. ఇవాళ ఇదే వయస్సు మీలో మీరు అందరి కోసం ఉన్నాం అనుకోండి, అప్పుడు అందరూ మీకోసం ఉంటారు. ఈ నేపథ్యంలో ఇవాళ పిల్లల దినోత్సవం జరుగుతున్న ఈ ఐదు రోజుల కార్యక్రమంలో ఇంతవరకు జరిగిన కార్యక్రమాలు చూసినంత వరకు వాళ్ళు ఊహకు మించిన ఉన్నాయి. అవకాశం ఇస్తే రాకెట్లు కూడా ఈ వేదిక మీద సృష్టిస్తారేమో అన్న భావం అనిపిస్తుంది. మీరందరూ మన ఊరు, మన ఇల్లు, మన ప్రాంతం, మన రాష్ట్రం, ఇతర రాష్ట్రాలు, దేశం ఇవన్నీ ఒకసారి తలుచుకోండి. మీరు చదువుకుంటుంది మీరు బ్రతకడానికి ఒక్కటే కాదు, మీరు పది మందితో కలిసి జీవించడానికి మాత్రం గుర్తుంచుకోండి. మీకు ఆట ఉండాలి, పాట ఉండాలి. ప్రతిరోజు మీకు స్కూల్లో ఇవి లేకుండా మీకు పాఠాలు, పుస్తకాల పాఠాలతో మీకు ఏమీ రావు. పుస్తకాల్లో పాఠాలు మీరు నిజంగా నేర్చుకోవాలంటే సందర్భంగా వారి వర్ధంతి నాడు మీ పిల్లలందరికీ ఆయన ఒక పాట రాశాడు. అది మన నేషనల్ నేషనల్ జనగణమన అంటారు. అది దేశమును ప్రేమించుమన్నా మంచి అని జపించుమన్నా. ఆ పాటను మీరు ఒక్కసారి మననం చేసుకోండి. మీరు అన్నీ మర్చిపోతారు. మీకు కనిపించేది మీకు దేశం, మీ సాటి సోదరులు సోదరిమణులు. ఈ వయసులోనే మీకు దేశభక్తి మీద మీకు అవగాహన ఉండాలి. ఆ దిశలో ప్రభుత్వం తప్పకుండా మీకు అండగా నిలుస్తుంది. మీరు బాగుంటేనే దేశం బాగుంటుంది. మీకోసం ఏం కావాలో చెప్పండి, ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. మీకు కావాల్సింది హాయిగా జీవించాలని ఉంటుంది. ఆ జీవితం కలకాలం ఉండాలి. మీ చదువులు అయిపోయిన తర్వాత కూడా మీరు పది మందికి చెప్పేటట్టు ఉండాలి. మీరు దయచేసి మీ పిల్లల్ని కోరేది ఏంటంటే మీ తల్లిదండ్రులకు చెప్పండి, నేను జీవితంలో ఎలా జీవించాలి, మేము మా పెద్దల్ని ఎలా గౌరవించుకోవాలని నేర్పని చెప్పండి. మీరు తప్పకుండా రాణిస్తారు. ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని ఆదరిస్తాడు, అభినందిస్తాడు, ఆశీర్వదిస్తాడు అని మరొకసారి చెప్తూ మీ భవిష్యత్తు మూడు పువ్వుల ఆరు కాయలా ఉండాలని ప్రతి ఏటా ఇలాగే ఈ జన్మదినోత్సవాలు చాచా నెహ్రూ జన్మదిన దినోత్సవాలు జరుపుకోవాలి. ఈ ముప్పయో తారీఖున కూడా ఒక పెద్ద కార్యక్రమం పిల్లలందరి కోసం.